రోడ్డుపైకి రాకండి, శానిటైజర్లు వాడుదాం, శానిటైజర్లు వాడుదాం, కరోనాపై యుద్ధం, కరోనాపై యుద్ధం అండి, కరోనాపై యుద్ధం. రోడ్డుపైకి రాకండి, రోడ్డుపైకి రాకండి, శానిటైజర్లు వాడు.
జాగ్రత్తలు పాటించండి, క్షేమంగా ఉండండి. కరోనా మహమ్మారి ఎక్కువగా ఉన్నందున సచివాలయము సిబ్బంది చాలా నిండుతనంగా ఈరోజు.
దయచేసి ఈ ఎండల కోసమండి, మన అందరి కోసము అధికారులు ఈరోజు రోడ్డుపైకి వచ్చి మీకు సూచనలు సలహాలు చేస్తున్నారు.
పూర్తిగా దానికి రూపం అనేది లేకుండా చేయటం అంటే ఈ మూడు నియమాల్ని, మూడు సూత్రాలను ఏవైతే ఉన్నదో వీటిని పాటించాలి. గత ఆరేడు నెలల నుంచి ప్రతి ఒక్కరికి కూడా కరోనా అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి అవగాహన ఇప్పటికే వచ్చింది. ఈ మూడు సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ఒకటి నెంబర్ వన్, మాస్కుని ఖచ్చితంగా ధరించటం. అది మీరు ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టారు అని అంటే పబ్లిక్ ప్రదేశంలోకి వెళ్తున్నా, ఉద్యోగం చేసే దగ్గరికి వెళ్ళినా, లేదా ఇంకా వ్యాపారం చేయడానికి వెళ్ళినా, లేదా ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా మాస్క్ను ధరించడం అనేటటువంటిది ముఖ్యమైన సూత్రము. రెండవది, ఏదైతే ఎక్కడైనా కానీ గుమిగూడినటువంటి సందర్భంలో భౌతిక దూరం పాటించడం అనేటటువంటిది రెండవది. అదేవిధంగా మూడవ అంశము, మనము ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు ఏదైనా వస్తువుల్ని, సర్ఫేసెస్ని, ఉపరితలాన్ని ఎక్కడ మనం తాకిన సందర్భంలో ఒకవేళ వైరస్ అనేటటువంటిది ఒకవేళ కాంటాక్ట్ అయ్యే సందర్భం ఉంటుంది కాబట్టి, ప్రమాదం ఉంటుంది కాబట్టి తక్షణమే ఎక్కడికక్కడ కొంత సమయంలో వ్యవధిలో మనుషులు చేతుల్ని మోచేతుల దగ్గర నుంచి కూడా శుభ్రం చేసుకోవటము సబ్బుతోటి, లేదు ఆ పరిస్థితి లేనప్పుడు శానిటైజర్ తోటి ఆ చేతుల్ని శానిటైజర్ అప్లై చేసుకోవటం, వీటన్నిటిని చేయటం ద్వారా మనము ఈ యొక్క కరోనా వైరస్ ఏదైతే ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి కరోనా వైరస్ని ఖచ్చితంగా మన మధ్య నుంచి దీన్ని రూపుమాపడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రజలందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, మేము ఈ రోజున రోడ్డు మీద తిరుగుతూ ఉంటే చాలామంది మాస్కులు లేకుండా, ముఖ్యంగా యువకులు కానీ చాలామంది మాస్కులు లేకుండా తిరుగుతున్నారు. దాని పరంగా కూడా తహసీల్దార్ గారు, మన కమిషనర్ గారు, మేమందరం కూడా ఒక నిర్ణయానికి వచ్చాము. దాన్ని కూడా ముగ్గురు కూడా కలిసి సంయుక్తంగా ఒక డ్రైవ్ లాగా కండక్ట్ చేసి ఎవరెవరైతే మాస్కులు లేకుండా వస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరంగా ఫైన్లు మాత్రం వేయటం కాదు, షాపుల వాళ్ళ మీద అయితే మాత్రం వాళ్ళు ఇవి పాటించినటువంటి షాపుల వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్టర్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.